ఇక్కడ చూసుకుంటే కనుక 68,17,000 లీటర్ల నెయ్యి ఈ మహానుభావుడు టెన్యూర్లో karunakar reddy, dharma reddy, చీఫ్ మినిస్టర్ అయిన జగన్మోహన్ రెడ్డి ఇలా టెన్యూర్లో కూర్చుని 68,17,000 లీటర్లు నెయ్యిని భోలేబాబా నుంచి కొన్నారు. దీనికి 251.53 కోట్లు వాళ్ళకి ఇచ్చారు. అసలు ఇంకొకటి, భోలేబాబా ఆర్గానిక్ అంటే ఈ కంపెనీ పేరు ఆర్గానిక్ కాదు, ఆర్గానిక్. పాలపైన తీసే వెన్నతో చేసే నెయ్యి కూడా కాదండి. ఎలా చేశారు ఈ నెయ్యి ఇప్పుడు చూద్దాం. నెయ్యి కాని నెయ్యిని ఎలా తయారు చేశారు తెలుసా? నీళ్లు పామ్ ఆయిల్, దాంట్లో ఇంకా పామ్ కెరమెల్ ఆయిల్, ఇదంతా కాకుండా ఒక పదార్థాన్ని సిద్ధం చేసి దీంట్లో నెయ్యి వాసన రావడానికి ఈ మహానుభావులు కలిపింది ఏంటంటే బెటా కెరటిన్ అనే రసాయనాన్ని కూడా కలిపారు. చీమీ బతుకులు చి నెయ్యి వాసన కోసం ఒక రసాయనాన్ని కలిపి నెయ్యి వాసన కింద సృష్టించి 251.53 కోట్ల కోసం కకృతిపడి చేసిన నిర్వాహం ఒక ప్రతిష్టాత్మకమైన దేవస్థానానికి ఒక కళంకం తీసుకొచ్చి ప్రజలందరి మనోభావాలతో ఆడుకుంటారా కూర్చుని. అదేదో మీ సొంత డబ్బుల్లో పెట్టినట్టు దీంట్లో కూడా కకృతేసి కొట్టుకున్నారు ఒక్కొక్కళ్ళు.